ఏపీలోని టీడీపీ కూటమి ప్రభుత్వంలోని కీలకమైన పాత్ర పోషిస్తున్న జనసేన ఏపీ ఖజానా గురించి ఉన్నది ఉన్నట్లుగా చెప్పేస్తోందా? జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో చేసిన ప్రసంగం వెనక అర్థమేంటి అన్న చర్చ సాగుతోంది. ఏపీలో ఖజానా ఖాళీ అయిందని, అదంతా గత వైసీపీ ప్రభుత్వం నిర్వాకమని ఇప్పటికే చంద్రబాబు, పవన్ బయట అనేక సమావేశాలలో చెబుతూ వచ్చారు. 2 రోజులలో బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్న నేపథ్యంలో పవన్ నిండు శాసనసభలో మాట్లాడుతూ ఖజానా పరిస్థితి ఇది అని తేటతెల్లం చేశారా అన్నది పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. ఈ సందర్భంగా ఆయన తన సినిమాలోనిదే ఒక రిఫరెన్స్ తీసుకున్నారు. పవన్ నటించిన జల్సా మూవీలో ఒక క్యాచీ డైలాగ్ని ఆయన సభలో ఉటంకిస్తూ చొక్కా బొక్క అంటూ మాట్లాడారు. జల్సా సినిమాలో హీరో స్నేహితులు ఎవరొచ్చి అడినా వార్డు రోబ్లో చొక్కా ఉంటుంది, అందులో డబ్బులు ఉంటాయి, తీసుకో అని చెబుతాడు. తీరా చూస్తే కనుక అసలైన చొక్కా యజమాని అందులో నుంచి వచ్చి చొక్కా వెనక ఏమీ లేదు బొక్క తప్ప అని ట్విస్ట్ ఇస్తాడు అని పవన్ చెప్పారు. అలా దానిని రిఫరెన్స్గా తీసుకుని ఆయన ఖజానా ఖాళీ అయింది అని ఫుల్ క్లారిటీతో చెప్పేశారు అని అంటున్నారు. పవన్ స్వతహాగా సినీ నటుడు, క్రియేటర్ కనుక సినీ పరిభాషలో ఏపీ ఆర్థిక పరిస్థితి ఇది అని కళ్లకు కట్టినట్లుగా చెప్పేశారు అని అంటున్నారు. దీనివల్ల అటు క్లాస్ మాస్ అందరికీ ఒక్కసారిగా ఏపీలో ఆర్థిక పరిస్థితులు అర్థమవుతాయన్న ఉద్దేశ్యంతోనే పవన్ ఒక సక్సెస్ ఫుల్ సినిమాలోని డైలాగ్ని రిఫరెన్స్గా ఇచ్చారు అని అంటున్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఏపీ ఖజానాను కోలుకోలేని విధంగా దెబ్బతీసింది అన్నది పవన్ చెబుతున్న సారాంశంగా చూడాల్సి ఉంది అంటున్నారు. మరోవైపు చూస్తే ఏపీలో ఆదాయం తక్కువగానే ఉంది. 9 నెలల కూటమి ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు ఇంకా ఫలితాలు తెచ్చే స్థాయిలో లేవు. దాంతో పాటుగా ఖర్చులు పెరిగాయి. అన్ని వర్గాలలో ఆశలు పెరిగాయి. సూపర్ 6 హామీలతో సహా చాలా ఉన్నాయి. ఈ నేపథ్యంలో అందరి చూపు ఏపీ బడ్జెట్ మీదనే ఉంది. దాంతో పవన్ బడ్జెట్ మీద ఆశలు పెట్టున్న వారికి కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారని అంటున్నారు. ఆయన గతంలో కాకినాడ పోర్టులో షిప్ని తనిఖీ చేసేందుకు వెళ్లినప్పుడు కూడా అక్కడ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఏపీలో ఖజానా ఖాళీ అయింది అని చెప్పారు. ఆయన అనేక సందర్భాలలో ఇలా చెబుతూనే ఉన్నా తాజాగా అసెంబ్లీలో జల్సా సినిమాని కోట్ చేస్తూ చెప్పడంతో ఇది సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. మొత్తానికి చూస్తే ఏపీలో నిధుల సమస్య ఉందని అర్థమవుతోంది అంటున్నారు. మరి బడ్జెట్ ఎన్ని లక్షల కోట్లు ఉంటుంది, ఏ ఏ రంగాలకు కేటాయింపులు ఎలా ఉంటాయన్న దానిమీద ఆసక్తి అయితే పెరుగుతోంది.